ప్రార్థన. పరిశుద్ధుడు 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 అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. నా జనులైన ఇశ్రాయేలీయులను విడిచిపెట్టక నేను వారి మధ్య నివాసము చేసేదను. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. మీరు మమ్మల్ని ఎన్నడూ విడిచిపెట్టరు తండ్రి. మేమే మానవులుగా తండ్రి, మేము మా పరిస్థితులను బట్టి తండ్రి మీకు లోబడి, మా పరిస్థితులను బట్టి మిమ్మల్ని విడిచిపెట్టి నాయన రెండు రకాలుగా జీవించేది మేమే. అయినప్పటికీ మమ్మల్ని సహించుచు, అయినప్పటికీ మమ్మల్ని క్షమించుచు, అయినప్పటికీ దినదినము మమ్మల్ని జ్ఞాపకము చేసుకునుచు మీరు మా పక్షాన ఉండి తండ్రి మమ్మల్ని ప్రభువా మీరు దర్శించి దీవించి కనికరించుచున్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. దేవా, మీరు మమ్మల్ని ఏ సమయమందునూ కూడా ప్రభువా విడిచిపెట్టలేదు తండ్రి. అది నీ యొక్క గొప్పతనం, నీ యొక్క ప్రభువానైన ఘనమైన కీర్తి నా తండ్రి. మీకు స్తోత్రములు తండ్రి. ఒకవేళ ఎవరైనా విశ్వాసముతో తండ్రి నువ్వు నన్ను విడిచిపెట్టేస్తావా అని ఒకవేళ బాధపడుతున్నారేమో తండ్రి, ఈ దినమున ఈ వాగ్దానమును ప్రభువా నాయన మీరు వారికి ఇచ్చుచున్నందుకు మీకు వందనాలు. నేను మిమ్మల్ని విడిచిపెట్టలేదు, నేను మీ మధ్యనే ఉన్నానని ప్రభువా నాయన మీరు ఈ దినమున వారికి ఇచ్చిన ఈ అభయాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి, వందనాలు దేవా. నా ప్రభువా, నీ బిడ్డలను బలపరచండి, నీ బిడ్డలను స్థిరపరచండి, నీ బిడ్డలను లేవనెత్తండి ప్రభువా నాయన. వారి యొక్క స్థితిని అంతటిని మీరే మార్చి ప్రభువా తండ్రి, మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకొనమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.